Krishna Prasad MP గారు ఇక్కడ గ్రామంలో బాగా అనుకూలంగా అందరి దగ్గరికి వచ్చి చూసి అన్ని మాట్లాడుతూ అన్ని బాగా చేస్తున్నాడండి. పై ఓవర్లకు కూడా తీసుకొచ్చాడు. మోతుకూరు, సుండూరు, ఆరమల్ల ఇవి తీసుకొచ్చాడు. మామూలుగా ఇటు హైవే మామూలుగా Bapatla నుంచి నాలుగు రోడ్లు వేస్తానికి కూడా అన్ని కృషి చేస్తున్నాడు. మాకు ఈ వరకు రిజర్వేషన్ చేపించుకుంటా సుండూరు స్టేషన్లో మామూలుగా రిజర్వేషన్ ఎత్తేసారు. తిరుపతి వెళ్తానికి కాకినాడ ప్యాసింజర్ ఒకటి, దాన్ని ఒకటి ఆపమానను చాలు సాయంత్రం.
మన ఎంపీ గారు చాలా బాగా చేస్తున్నారు. ఇంత మటుకి చాలా మంది ఎంపీలు వచ్చారు, వెళ్ళిపోయారు, కానీ మనకి మాత్రం ఇంత మటుకి ఎవరు పట్టించుకోలేదు. ఎంపీ గారు చాలా నిధులు తీసుకొచ్చి మనకి వర్క్ చేపిస్తున్నారు.
ఐపీఎస్ నుంచి వచ్చి ఎంత సమర్థవంతంగా అతను ఐపీఎస్లో ఉన్న కూడా చాలా పథకాలు ప్రవేశపెట్టాడు. ప్లస్ ఇక్కడ కూడా వచ్చిన తర్వాత సమస్యలు గుర్తించి ఎక్కడెక్కడ ఉంటాయో ఏంటనేది లోటుపాటు ప్రజల్లో చొచ్చుకుపోతున్నట్టుగా ఉంది నాకు మాత్రం.
ఆయన సార్ మాత్రం ప్రజల్లోకి వచ్చి స్పంద ప్రజల్లో అసలు స్పందన తెలుసుకుంటున్నాడు. ఎలా ఏం జరుగుతుంది, ఏంది అసలు మీకు ప్రజలను అడుగుతున్నాడు, ఏం కావాలయ్యా మీకు, ఏమి లే ఏం కావాలి, ఏం మీకు ఏమన్నా పథకాలు కావాలా, లేదంటే మీకు ఏమన్నా పనులు కావాలా, ఏమన్నా వేయించాలా, రోడ్లు వేయించాలా అడుగుతున్నారు సార్.